నమస్కారం, Rudra News కు స్వాగతం. జై రాజ్యాంగం అనే చైతన్యమే మన యువజనులకు కావాలి. మీలాంటి భావస్పష్టత ఉన్నవారు ఇవ్వాలి. ప్రశ్నే జ్ఞానమూలం. ప్రశ్న వ్యక్తి చైతన్యానికి, వికాసానికి, పురోగతికి, ప్రజాస్వామ్యం పనిచేయటానికి కూడా కీలకం. మానవవాదం కేవలం భావాలు కాదు, ఒక స్పష్టమైన నిర్దిష్టమైన జీవన విధానం. ప్రజాస్వామ్యానికి సిద్ధాంత భావజాల పునాది మానవవాదమే. ప్రజాస్వామ్యంలో పౌరులకు ముఖ్యంగా యువజనులకు వారికి ఆత్మవిశ్వాసం, స్వశక్తి పైన నమ్మకం, ఊహాజనిత భయాల నుండి విముక్తి ఇవ్వగల ఏకైక అత్యుత్తమ ఆచరణీయ జీవన విధానం మానవవాదం. యాక్టివిస్టులను ఐక్యం చేసి సమాజ నాయకులుగా, దేశ నిర్మాతలుగా రూపొందించేది మానవవాదమే. మంచి సమాజ నిర్మాణానికి మూలమైన సామాజిక సాంస్కృతిక సంస్కరణ ఉద్యమం యొక్క భావజాల పునాది మానవవాదం. నిరంతర మార్గ దిక్సూచి, గాలికి కొట్టుకపోకుండా కాపాడేది మానవవాదమే. వ్యక్తి జీవితానికి అర్థం, లక్ష్యం, గమ్యం ఇచ్చేది మానవవాదమే. వందల ఏళ్లుగా సమాజంలో అసమానతల తగ్గింపు కొరకు, శాంతి, స్వేచ్ఛ, సమానత్వం కొరకు చేసిన కృషికి పునాది మానవవాదమే. బుద్ధుడు, పూలే, మార్క్స్, పెరియార్, బాబాసాహెబ్ల భావాల సారం, స్ఫూర్తి మానవవాదమే. పేదరికం మానవ తప్పిదమే, మానవవాదమే పరిష్కారం. మానవవాదం ఏకం చేస్తుంది, ఏకం చేసి దేశ నిర్మాణం చేస్తుంది. ప్రశ్నయేవ జయతే, సత్యమేవ జయతే, శ్రమయేవ జయతే. యువజన చైతన్య వికాస నిర్మాణ నాయకత్వ యువ నాయకులు, All India B C S C S T minority సంక్షేమ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కట్కూరి సందీప్ ఇలా అభిప్రాయపడ్డారు. మానవవాదం ఎల్లలు లేని వాదం అని, మానవవాదం అనేది ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల కొలది ప్రజలు పాటించే మతరహితమైన నైతిక ప్రపంచ దృష్టికోణం అని అన్నారు.
అడుగేయర ధ్యానం వైపు ఎర ఉన్మాదం, అడుగే ఎర సత్యం వైపు, విడిచే ఎర మూఢత్వం. స్వర్గం నరకం లాంటి భయాలు ఉండనే ఉండావు. దయ్యం ఆత్మ లాంటి భయాలు ఉండనే ఉండావు. మనిషి స్వేచ్ఛని కోరే వాదం మానవవాదం. మనిషికి తీటు కోరే వాదం హేతువాదం. మనిషి కేంద్రంగా ఉంచే వాదం మానవవాదం. మనిషికి జ్ఞానం నేర్పిన వాదం హేతువాదం. మతవాదంలో హక్కులు దేవుడికి ఉంటాయి, మానవాదంలో హక్కులు మనిషికి ఉంటాయి.